షర్మిల గారి యొక్క రాకతో వైసీపీ వాళ్ళ గుండెల్లో గుబులు. ఎంత దిగజారే రాజకీయాలు చేస్తుందంటే ఈ ప్రభుత్వం. షర్మిల గారికి స్వాగత ద్వారాలు, స్వాగత ఫ్లెక్సీల కంటే ఈ అధికార యంత్రాంగం వైసీపీకి కొమ్ముగాసి ఫ్లెక్సీలన్నీ కట్టినటువంటి ఫ్లెక్సీలన్నీ కూడా తీసేయడం అనేది ఎంత దుర్మార్గమైన చర్యో నెల్లూరు జిల్లా ప్రజానీకమే కాకుండా నెల్లూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూశారు. ముఖ్యమంత్రికి భయం ఏర్పడిన దానికి ఇది ఒకటే నిదర్శనం. ఫ్లెక్సీలు తీసినంత మాత్రాన ప్రజల మనసుల్లో ఉండేటటువంటి రాజశేఖర్ రెడ్డి ముద్దు బిడ్డ షర్మిలమ్మని చెరిపేయలేరని నేను తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ అంటే దడ మొదలైపోయింది. కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ ప్లాట్ఫామ్ ఇచ్చింది, దారి చూపించింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది దాంట్లో ఒక్క షర్మిలమ్మే కాదు, సోనియా గాంధీ ఉంది, రాహుల్ గాంధీ ఉన్నాడు, రాజీవ్ గాంధీ ఉన్నాడు, ఇందిరాగాంధీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధినాయకులందరూ ఫ్లెక్సీల్లో ఉంటే కాంగ్రెస్ పార్టీ మీకు ఆదరించి మీకు అన్నం పెట్టినటువంటి పార్టీకి సంబంధించిన నాయకులు స్థానికంగా ఉండే మా మా ఒక ఫ్లెక్సీలని చించడం అనేది ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయనే దానికి ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఇది ఒక చిల్లర రాజకీయంగా ఉందే తప్ప చిల్లరగా రాజకీయ నాయకులు చేసేటటువంటి పని ఇది. మేము మున్సిపల్ అధికారులను అడిగాం, పర్మిషన్ ఇచ్చిన తర్వాత కట్టాం. మీలాగా దారికి అడ్డంగా కట్టేవాళ్ళం కాదు. కాంగ్రెస్ పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది. నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, ప్రోటోకాల్ తెలిసిన వ్యక్తిని నేను. దేవకుమార్ రెడ్డికి అధికారులు తెలుసు, పోలీసు యంత్రాంగం తెలుసు, అందరికీ తెలుసు. దేవకుమార్ రెడ్డి అడగకుండా చేశాడనంటే ఈ ప్రజలు కూడా నమ్మరు. అయినా పక్కన వైసీపీ ఫ్లెక్సీ ఉంది, పక్కన వేరే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఫ్లెక్సీలు ఉన్నాయి. ఒక్క కాంగ్రెస్ ఫ్లెక్సీ షర్మిలమ్మను చూస్తే మీకు ఎందుకు భయం?
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, Sunday market, Nellore.
Y S షర్మిలను చూస్తే ఎందుకు భయపడుతున్నారని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీలో ఈ రాష్ట్రంలో కదిలి కదలికలు మొదలైనాయి. షర్మిల రాకతో మిమ్మల్ని నిలదీస్తుందని చెప్పామి. మీరు చేసేటటువంటి అవినీతి అక్రమాలని నిలదీస్తుందని మీకు భయమా? భయం అనే దానికి ఇదే నిదర్శనం. సమాధానం చెప్పండి. అబద్ధమైతే సమాధానం చెప్పండి, నిజమైతే ఒప్పుకోండి. ఇదే నిదర్శనం, నిజమని ఒప్పుకునేదానికని నేను తెలియజేస్తున్నాను. ఇవన్నిటి కూడా కాదు మేము అనేది ఒక్కటి. దాంట్లో మీ నాయన బొమ్మ కూడా ఉంది, రాజశేఖర రెడ్డి బొమ్మ. రాజశేఖర రెడ్డి బొమ్మను పెట్టుకొని మీరు కూడా ఈ నీచమైన పరిస్థితికి వచ్చారు. కాంగ్రెస్ అధినాయకులంటే గౌరవం లేదు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ పేరు మటుకు వైఎస్ఆర్ జగన్ రెడ్డి ఆయన పార్టీ వెనక పెట్టుకుంటాడు. ఏమయ్యా అంత చులకన భావం ఏం కాంగ్రెస్ పార్టీ అంటే? ఎంపీలు చేసింది మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ కాదా? రాజశేఖర రెడ్డి రెండుసార్లు మా ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో భుజాన్ని వేసుకున్నటువంటి నడిచినటువంటి వ్యక్తి అయినా.